కూర్చోండి కౌన్సిలర్స్, కూర్చోండి. చైర్లు లేవు అక్కడ. అదే ఇది మైక్, ఇది వాళ్ళకి ఇచ్చేది. దీని నియోజకవర్గంలో వినాయక చవితి పండగ ఘనంగా రేపు జరగబోయే పండుగకు సంబంధించి ఏర్పాట్ల మీద మీకున్నటువంటి చేయాల్సిన ఏర్పాట్లు కానీ ఇంకేదైనా ఉంటే మీరు మాట్లాడచ్చు. ఒకసారి మైక్ ఇస్తే ఎవరు?
ఊర్లో 300 విగ్రహాల దాకా కూర్చుంటాయి సార్ ఇక్కడ ప్రత్యేకించి. అయితే మనము కేంద్ర సమితి తరఫున కేవలం కొన్ని విషయాలు మాత్రమే నుంచి వచ్చే దారిలో పైన చెట్లు కొమ్మలు తగులుతూ ఉంటాయి సార్. ఆ చెట్లు కొమ్మల్ని కొట్టించడం ఒకటి. అదే రకంగా విగ్రహాలు వాళ్ళ మండపాల నుంచి బయలుదేరి వస్తున్న సమయంలో రోడ్లు గుంతలు గుంతలుగా ఉంటాయి. ఆ గుంతల్ని పూర్తి చేయటువంటి ప్రయత్నం ఒకటి. అదే రకంగా విగ్రహాలు వచ్చే దారిలో పైన కరెంటు తీగలు వేలబడి ఉంటాయి సార్. తీగలు, ఆ తీగల్ని పైకి కట్టించడమా లేకపోతే దానికి ఏదైనా పరిష్కారం చేయడం అనేది కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి సార్. అదే రకంగా మండపాల దగ్గర క్లీన్ పొడి శానిటేషన్ చేయించడం ఒక ఏర్పాటు సార్. అదే రకంగా మండపాల దగ్గర 3 రోజుల్లో రెండో రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది సార్. ఈ అన్నదానం రోజు ప్రతి మండపం దగ్గర కూడా నీళ్ళ ట్యాంకు ఏర్పాటు చేయడం, అంటే వాళ్ళు నీళ్లు నించుకునే ప్రయత్నం చేస్తారు సార్. మైక్ ఏర్పాటు చేయాలి సార్. ఎందుకంటే గణనాథులు వచ్చే వాళ్ళకు ఇంటిమేషన్ ఇవ్వడం కానీ, సూచన చెప్పడం కానీ, తర్వాత 4 గంటల నుంచి 6 గంటల దాకా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి సార్. అదే రకంగా సోమప్ప సర్కిల్ దగ్గర కానీ మరియు అక్కడ ఘాట్ దగ్గర కానీ 2 అంబులెన్స్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. అదే రకంగా సోమప్ప సర్కిల్లో ఒక ఫైర్ ఇంజిన్ కానీ ఏర్పాటు చేస్తే ఒక మంచి ఆలోచన సార్ ఇది ఒకటి. అదే రకంగా వెంకటాపురం రోడ్డు దగ్గర నుండి కూడా ఘాటు వరకు 3 రోజుల పాటు లైట్ ఏర్పడే, మొదటి రోజు ఇళ్ళలో ఎవరైతే విగ్రహాలు కూర్చోబెట్టింటారో వాళ్ళందరూ కూడా కుటుంబాలతో కలిసి పిల్లలతో కలిసి సాయంకాలం 4 గంటలు 5 గంటలు అక్కడ నిమజ్జనం చేస్తారు. ఆ రోజు కూడా మంచి వాతావరణం ఉంటుంది ఘాటు దగ్గర. కాబట్టి ఇది మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు కూడా ఆ వెంకటాపురం సర్కిల్ దగ్గర నుంచి ఘాటు వరకు లైటింగ్ ఏర్పాటు చేయడము. ఈ 3 రోజులు కూడా బారికేడ్ ఏర్పాటు చేయడం కూడా చేయాలి సార్. అదే రకంగా ప్రతిసారి ఇక్కడ చేశారు. గత సంవత్సరం 2 క్రేన్లు ఏర్పాటు చేశారు. ఈసారి అటువంటిది కాకుండా 4 క్రేన్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్ అక్కడ. ఎందుకంటే తొందరగా నిమజ్జనం చేయడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా నిమజ్జనం జరిగేటువంటి ప్రదేశంలో టెంట్ ఏర్పాటు, మైక్ సెట్ ఏర్పాటు చేయాలి సార్. అక్కడ అనౌన్స్మెంట్ చేయడానికి పిల్లలతో వచ్చింటారు, అనేక రకాలుగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు క్లారిటీగా చెప్పడానికి ఒక మైక్ సెట్, ఒక టెంట్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. అదే రకంగా గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం సార్. గత 2 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రాసెస్ చేస్తున్నాం సార్. ఈ విగ్రహాలన్నీ రాత్రి 2-3 వరకు నిమజ్జనం అయిన తర్వాత ఉదయాన్నే ఒక ప్రొక్లేన్ పెట్టేసి ఒక 2 మున్సిపల్ ట్రాక్టర్లు గత సంవత్సరం పెట్టాము. ఆ ప్రొక్లేన్ ద్వారా ఆ డస్ట్ని, విగ్రహాలను అన్ని కూడా ఎత్తి డంపింగ్ చేస్తాం పక్క ప్రదేశంలో.
ఇబ్బందిగా ఉంది కదా సార్, కొద్దిగా చూడాలని చెప్తున్నాం సార్. చేస్తున్నాం, ముందుకేం రావట్లేదు సార్. కొంచెం ట్రాఫిక్ ఉంటుంది సార్, అందుకోసం చెప్తున్నాం సార్.
జయనాథ్ రెడ్డి గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, విలేకరులకి అండ్ మున్సిపల్ కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి వివిధ వినాయక మండలి సభ్యులందరికీ శ్రీ వినాయక మండలి తరఫున కృతజ్ఞతలు తెలుపు సార్. గత 25 సంవత్సరాల నుంచి శివ సర్కిల్లో పెడుతున్నాం సార్ మేము. సార్ మన సిఐ సుదర్శన్ రెడ్డి గారు నిన్న వచ్చి, సారు కొంచెం ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది, మీరు దయచేసి అక్కడి నుంచి తీసేయండి అని చెప్పంటున్నారు సార్. దానికి పరిస్థితి ఏమి గత 25 సంవత్సరాలు పెడుతున్నాం సార్ మేము అక్కడ. అది కొంచెం రిక్వెస్ట్ చేసుకున్నాం సార్ని, కాదు అంటున్నారు సార్. దానికి ఏమన్నా కొంచెం చెప్పండి సార్.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు 1987లో పేరుబజార్లో మొదలుపెట్టినాం సార్. ఇది 37 సంవత్సరము. ఎంతో మంది అధికారులు మారిపోయినారు, తహసీల్దారులు మారిపోయినారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు మారిపోయినారు. కానీ ఈ కార్యక్రమాన్ని అంతా మేము ముగ్గురు ఎమ్మెల్యేల సమక్షంలోనే జరుపుకున్నాం సార్. స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఒకటి, చెన్నకేశవ రెడ్డి గారు ఒకటి, జయనాగేశ్వర రెడ్డి గారు ఒకటి. 37 సంవత్సరాలుగా ముగ్గురు ఎమ్మెల్యేలతోనే ఇక్కడ మరి మేము ఈ పండగ ముందుకు తీసుకుపోతా ఉన్నాము. ఎమ్మిగనూరు ప్రశాంతతకు మారిపోయారు సార్. ఎమ్మిగనూరులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ అలా చేసేవాళ్ళు కానీ లేరు సార్. ఎమ్మిగనూరులో చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఆ విషయం పండగ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుస్తుంది సార్. ఎందుకంటే వాళ్ళు చాలా సంతోషపడతారు, పండగ అయిన తర్వాత చాలా పీస్ఫుల్గా జరిగింది ఎమ్మిగనూరులో అని చెప్పి వాళ్ళు అనుకునే విధంగా గణేష్ కమిటీ వాళ్ళందరూ కూడా దీనికి సహకరించాలా. ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాం. ఈసారి మాత్రం ఇది పండగ నిరాటంకంగా జరగాల ఎమ్మిగనూరులో.
ఈరోజు మేము ఏదో చేస్తామంటే కుదరదు. అందరు కూడా పోలీసులు ఏవైతే నిబంధనలు చెప్తారో ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించాలా. ఊరు కూడా పెద్దదైతా ఉంది. ఇప్పుడు 60 విగ్రహాలు, 50 విగ్రహాలు ఉన్నప్పుడు మనం 7 గంటలకు 6 గంటలకు నిమజ్జనం మొదలు పెట్టేవాళ్ళం. ఇప్పుడు కర్నూలులో 10 గంటలకు మొదలు పెడతా ఉన్నారు, ఆదోన్లో 11 గంటలకు మొదలు పెడతా ఉన్నారు. 300 విగ్రహాలు ఉన్నాయి కనుక ఈసారి ఎమ్మిగనూరులో కూడా 2 గంటలకు నిమజ్జనం మొదలు కావాల్సిందే. మీరు ఆషామాషి తీసుకోవద్దండి, ఎవరికి మనం అందరూ సహకరించాలి. ఈ పండుగ భావితరాలు ఆదర్శంగా ఉండేటట్లు మనం నిర్వర్తించుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది కనుక పోలీసు వాళ్ళు చెప్పినటువంటి సూచనలు అందరూ పాటించాలా. నేను లేపను, నేను 6 గంటలకే లేపుతా, 8 గంటలకి లేపుతా, 10 గంటలైతే కూడా నేను మా దగ్గరే ఉంటా అంటే కుదరదు. ఈసారి ఖచ్చితంగా మీ అందరినీ అలా ఎవరైతే మాకు సహకరించారో కేంద్ర కమిటీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైతే సహకరించారో వాళ్ళకు బ్లాక్ లిస్ట్ లో పెడతాము. మీ పేర్లు ఎస్పీ గారికి పంపిస్తాం. మళ్ళీ మీరు వచ్చే సంవత్సరం పర్మిషన్ తీసుకోవాలంటే ఎస్పీ గారి ద్వారా కానీ ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకోవాలా. ఎందుకంటే ఊరు పెద్దదైతా ఉంది, 300 విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని క్రేన్లు పెట్టినా కూడా ఆలస్యం అవుతుంది కనుక దయచేసి అర్థం చేసుకోండి. లైట్ లేని వాళ్ళు, మరి తర్వాత పెద్ద పెద్ద విగ్రహాలు తప్ప చిన్న చిన్న విగ్రహాలు అందరూ కూడా మరి ఈ రోజు మీరు అంటా ఉంటారు మేము మూడో రోజు భోజనం పెడతాము కుదరదు అని చెప్పి రాజ్యాంగాలనే మారుస్తా ఉన్నారు ఈ రోజుల్లో. మనం ఒక్క రోజు ముందుకు పోతే ఏం కాదు, అట్లా ఇబ్బంది ఉండి పెట్టుకొని మూడో రోజు ఖచ్చితంగా నిమజ్జనము తొందరగా మొదలు కావాలా. 10:30 11 కంటే ఎమ్మిగనూరులో నిమజ్జనం ప్రశాంతంగా జరిగిపోవాలనేది నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే అది కొనసాగాల భవిష్యత్తులో కూడా. అలాగే రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ విగ్రహాలు కూడా హైదరాబాద్ నుండి అక్కడి నుండి ఇక్కడి నుండి తెచ్చే బదులు కలకత్తా వాళ్ళు ఈరోజు ఆదంలో వచ్చి మట్టి విగ్రహాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళని ప్రోత్సహిస్తాం మనము. మనం ఒకటే ఆలోచన చేయాలా, ఈరోజు 10 అడుగులు పెడతాం, 20 అడుగులు, మేము కూడా తప్పులు చేసినాం భవిష్యత్తులో తెలియకుండా. మనం చేసే పని ఏమైతుందంటే తీసుకుపోయి పెద్ద కాలువలు వేస్తున్నాము, ఆ నీళ్ళన్నీ కూడా మరి విషతుల్యం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది ఈ రోజు. కనుక ఎమ్మిగనూరులో నేను వినాయక మండలికి కాళ్ళు మొక్కి చెప్తున్నా, వచ్చే సంవత్సరం ఒక నిర్ణయం చేయండి. మనం అందరం మాట్లాడుకుందాం, 5 అడుగులా, 6 అడుగులా, 7 అడుగులా తగ్గియాల దేవుణ్ణి భక్తిపూర్వకంగా చేస్తే మనం చేసినాము, ఇన్ని రోజులు చేసినాము, భవిష్యత్తులో ఆ విధంగా చేయకుండా మనం అంతా ఆదర్శప్రాయంగా ఉండేటట్లు ఈరోజు మరి ఎస్పీ గారు వచ్చి, కర్నూలు ఎస్పీ గారు వచ్చి ఎమ్మిగనూరులో మేము అరటి పండ్లతో చేసినప్పుడు కానీ టెంకాయలతో చేసినప్పుడు కానీ ఎస్పీ గారు వచ్చి మమ్మల్ని ప్రశంసించడం జరిగింది. పర్యావరణానికి రక్షిస్తున్నారు మీరు, ఏ విధంగా హాని లేకుండా మీరు చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని మేము ప్రోత్సహిస్తామని ఎస్పీ గారు మా భుజాలు తట్టిపోయినటువంటి సందర్భం నేను తెలియజేస్తున్నాను. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని మనమంతా ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా మాట్లాడుకొని ఒకటే నిర్ణయానికి వస్తాం. మనం 6 అడుగుల 5 అడుగుల దేవుని తగ్గిస్తాం. చూసేవాళ్ళు చూస్తారు, దాని ఇంత పెద్దది పెడితే చూస్తారు, చిన్నది ఉంటే చూడరనే భావం నెత్తిలోంటి తీసేయండి. మనం ఈరోజు శివ సర్కిల్ కానీ, తెలుగు రాముడు కానీ, తేరు బజార్ కానీ, మళ్ళీ వివిధ ప్రాంతాల్లో పెట్టేటటువంటి అందరూ కూడా చాలా ఘనంగా చేస్తున్నారు. అన్ని తిరిగి చూసేటటువంటి సంస్కృతి ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చేసింది. ఈరోజు మహారాష్ట్రలో ఎట్లా అంటే ప్రతి వీధి వీధిలో చాలా ఘనంగా చేస్తారు, కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు అక్కడ వినాయక చవితికి. అక్కడ ఎట్లా అంటే పగలు దర్శనాలు ఉండవు, ఓన్లీ రాత్రి 6 గంటల నుండే దర్శనం ఓపెన్ అవుతుంది. దర్శనం ఓపెన్ అయితే ఒక ఎగ్జిబిషన్ పోయినట్లు మొత్తం చూసుకుంటూ పోతారు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్. ఆ సంస్కృతి ఎమ్మిగనూరులో కూడా వచ్చింది. అన్ని వినాయకులు చూడడానికి వస్తారు కనుక మీరు చిన్నది పెట్టి జిల్లాలోనే మనం ఆదర్శంగా ఉండాలి. ఏ ఎమ్మిగనూరు అంటే ఒక మాట, ఒక పద్ధతి, అక్కడ ఎవ్వరు కూడా మరి ఏం చెప్తే అది వింటారు అనేటట్లు మీరందరూ కూడా మనమందరూ కూర్చొని మాట్లాడుకుందాం. సభ్యులందరూ కూడా భవిష్యత్తులో మరి డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఎవరికి కానీ మనము పర్యావరణాన్ని రక్షించవలసినటువంటి బాధ్యత ఉంది. మంచినీళ్ళు పాడు చేయడం అనేది మా ఆశయము. మట్టి విగ్రహాలు అయితే తొందరగా అవి కరిగిపోతాయి, మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు అయితే అవి కరిగిపోవు. మళ్ళీ ఎన్ని రోజులైనా దాని కెమికల్ దాంట్లో నీళ్ళలో ఉండి కలుషితమవుతుంది కనుక అది ప్రాణహాని చేస్తుంది కనుక దేవుడు అనేవాడు ప్రాణం పోయాలి కానీ ప్రాణం తీయకూడదు మనం దేవుని పేరు చెప్పి. మనకు కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, అయినా తప్పదు. మనం అందరూ కూర్చొని మాట్లాడి విగ్రహం విషయంలో కూడా ఒక ఎత్తుని మనము తగ్గించి ఈరోజు ఖైరతాబాద్ లో కూడా ఒక గడువు తగ్గుకుంటూ వస్తూ ఉంది విగ్రహం. మరి ఆ విధంగా ఎమ్మిగనూరులో కూడా తగ్గించి మరి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ఎమ్మిగనూరులో మరి భావి తరాలకు కూడా ఆదర్శంగా ఉండేటట్లు మీరందరూ సహకరించి ఈ పండుగ జరుపుకోవడానికి పోలీస్ ఆఫీసర్స్ కానీ మరి ఎమ్మెల్యే గారికి కానీ అందరికి కానీ సహకరించాలని కోరుకుంటున్నాను.
మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఊరేగింపుకి తీసుకెళ్లేటప్పుడు సౌండ్ అంటే డీజే మాదిరిగా చిన్నగా పెడుతూ ఉంటామని చెప్పి చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ విషయం గురించి కూడా పెద్దలు మీరు ఆలోచన చేస్తారని కోరుకుంటున్నాను.
ఎందుకంటే నేను చెప్పాల్సిన మాటలు పూర్తిగా ఎత్తు కంటే ముందు పర్యావరణాన్ని ఎమ్మిగనూరుని కాపాడుకునే విధానంలో దయ ఉంచి వీలైనన్ని మట్టి విగ్రహాలుగా తెస్తే వినాయక చవితిని మనం ఘనంగా జరుపుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలా. రెండోది, ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీరు చెప్పిన విధంగా ఫస్ట్ మనకు రూట్ ఫిక్స్ కావాలా. రూట్ ఫిక్స్ కావాలంటే మీరు ఆటోమేటిక్గా గతంలో ఏదైతే మనం ఉన్నామో అదే రూటే ఎమ్మిగనూరు ఏం మార్పు ఉండదు కాబట్టి ఆ రూట్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటుంది. ఆ రూట్కి ఆల్రెడీ పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ ఇచ్చుంటారు. ఈ పాటికి ఇచ్చున్నారా మీకు? ఆల్రెడీ ఇచ్చున్నారు. ఇప్పుడు ఆ రూట్ ఫిక్స్ అయినప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడే చెప్పారు మీరు, హైయెస్ట్ విగ్రహం ఏది పెట్టబోయే విగ్రహంలో, దాంట్లో వైర్లు కానీ దానికి సంబంధించినటువంటి దారిలో పోయేటప్పుడు ఉండేటువంటి చిన్న చిన్న చెట్లు, అంటే చెట్లను తాకకుండా మొక్కలు మాత్రం తీయాలి. మళ్ళీ మీరు చెట్లను తీసేస్తాం, చెట్లను నరికేస్తాం అంటే కుదరదు.
ఆ కొమ్మలకు సంబంధించినంత వరకు మున్సిపల్ డిపార్ట్మెంట్ మీరు లైన్ తీసుకొని రూట్ తీసుకొని దానికి ఎక్కడెక్కడ మీరు విగ్రహాలకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉన్న వాళ్ళలో కమిటీ సభ్యులు కూడా దయవుంచి చెప్పండి, ఎంత సైజు విగ్రహము ఏది ఉంది చెప్తే దానికి తగ్గట్టు ఏదైతే అన్ని కాకుండా 4 5 ఎక్కువ హైట్ ఉన్నవి, ఆ హైట్ ఉన్న విగ్రహాలు ఇబ్బంది కలగకుండా ఎన్ని గంటలకు అవి బయలుదేరుతాయి అనేది కూడా టైమింగ్ కరెక్ట్ ఫిక్స్ చేస్తున్నాం ఆల్రెడీ. ఆ టైమింగ్ తగ్గకుండా ముందుగా వాటిని కదిలించడానికి ప్రయత్నం చేయండి. నేను డిపార్ట్మెంట్ వారిని కూడా కోరేది ఏమంటే ఆ టైమింగ్ ఒకసారి చూసుకొని దానికి తగ్గట్టుగా ముందుగానే. ఇప్పుడు ఆయన చెప్పాడు పండుగను ఘనంగా చేసుకుందాం తప్ప హుషారుతోటి మళ్ళీ గందరగోళం చేయకూడదు, దాన్ని సక్రమంగా చేద్దాం. మీరన్నట్టు ఆ విగ్రహాలు పెద్ద విగ్రహాలు ఏదైతే ఉన్నాయో ఆ విగ్రహాలు ఎన్ని ఉన్నాయో మీరు ఆల్రెడీ నోటిఫై చేసుకొని అవి వచ్చేటప్పుడు ఆ రూట్ లో ఎక్కడెక్కడైతే మీకు లైన్లు ఎస్పెషల్లీ మనకు లోపల నుంచి వచ్చే విగ్రహాలు ఉన్నాయి, ఇప్పుడు తెలుగు రాముడు ఆ చిన్న లైన్లు ఏదైతే ఉన్నాయో అక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మన ఏడీ గారు ఆ లైన్స్ చూసుకోండి ఒకసారి ఎక్కడున్నాయి ఏం సంగతి, దాన్ని మొత్తం తీయడమా దాన్ని ఎట్లా చేయడము, దానికి వెసులుబాటు ఇబ్బంది కలగకుండా టిల్ నిమజ్జనం అయ్యేంత వరకు మళ్ళీ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మీరే ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్డుకు సంబంధించింది శివ సర్కిల్ దగ్గర ఆర్అండ్బి ప్యాచ్ వచ్చిన చోట ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఈరోజు అది మిస్ అయ్యారు. డిపార్ట్మెంట్ పిలిచే దాంట్లో మీరు బ్యారికేటింగ్ దానికి సంబంధించి చేయాలా, వాళ్ళు రాలేదు. ఏదో కమిషనర్ గారు వెళ్ళిపోయారు, మీరు ప్రోటోకాల్ అన్ని ఏం చేయాలని మర్చిపో, అన్ని మేము గుర్తు చేయాలంటే ఎట్లా? ఆర్అండ్బి రమ్మన్నారు కదా. మరి బ్యారికేటింగ్ తర్వాత అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఏదైనా కార్యక్రమాలు ఆ ప్యాచ్ ఎవరు చూస్తారు అది నోట్ చేసుకుని చెప్పాలి. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఆ శివ సర్కిల్ దగ్గర నుంచి ఆ రోడ్డు నుంచి మనకు బ్యారికేటింగ్ సంబంధించింది, బ్యారికేటింగ్ తో పాటు లైటింగ్ 3 రోజులు సాయంత్రం 3 రోజులు లైటింగ్ ఉండాలా. సాయంత్రం నుంచి చిన్న విగ్రహం దగ్గర నుంచి నిమజ్జనం చేసుకుంటాం మనం, చిన్న చిన్నవి కావచ్చు పెద్దది కావచ్చు ఏదైనా కావచ్చు. 3 రోజులు లైటింగ్ ఉండాలా. 3 రోజులు మొదటి రోజు నాకు తెలిసినంత వరకు 2 క్రేన్లు చాలు, రెండు రోజులు మాత్రం 4 క్రేన్లు పెట్టండి.
అవసరం లేదు సార్.
3 రోజులు 4 క్రేన్స్, 4 క్రేన్స్, 4 క్రేన్స్ పెట్టండి. చూస్తారు మున్సిపాలిటీ ఏ లైటింగ్ ఇస్తారు మీరు? లాస్ట్ టైం మనం ఉన్నప్పుడు పెట్టించాం.
1 ఒకటి 120 what lighting.
మీరు నైట్ టైం మాత్రం, ఎందుకంటే రాత్రి చాలా ఇదిగా ఉంటుంది. ఎక్కడి నుంచి ఉండాలా మీకు లైటింగ్? ఏదైతే మన హెలిప్యాడ్ కంటే ముందు నుంచే లైటింగ్ ఉండాలి.
ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ కాడ నుంచి చేసినాం.
R&B guest house కూడా రాత్రి మనకు లేట్ అవుతుంది కాబట్టి పూర్తి స్థాయిలో లైటింగ్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ కావద్దండి. మెయిన్ ఇంకోటి నిమజ్జనం చేసే చోట కూడా ఆ ఏరియా లోపల కాలువ మీద లోపలికి బోత్ సైడ్స్. ఇంకొకటి నాకున్న అవగాహనతో చెప్తున్నా, లాస్ట్ టైం వెహికల్స్ వచ్చినప్పుడు సిఐ గారు ఈ నిమజ్జనం జరిగినప్పుడు విపరీతమైన ఫోర్స్ తో ఆ బ్యారికేడ్ల మీద పడతారు. ఆటోమేటిక్ గా బ్యారికేడ్లు R&B department correct గా పెట్టకపోతే అవి ఊడి పడ్డము, లోపల పడ్డం, వీళ్ళు ఈ గందరగోళాలు జరుగుతుంటాయి. ఇంకోటి ఏంటంటే 4 క్రెయిన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్లేస్ ఎక్కువ అవుతుంది ఆక్యుపై, దానికి తగ్గట్టుగా బ్యారికేషన్ ఎక్కడ ఏ క్రెయిన్ ఉంటుంది ఏం సంగతి పొజిషన్ ముందే చూసుకోండి. వెహికల్ రెడీగా ఉండాలా, అక్కడ ఏదన్నా జరిగినా ఏదన్నా కానీ ఇబ్బంది కాకుండా ఇమీడియట్ గా అంబులెన్స్ అడిగారు. అది రోజే నిమజ్జనం రోజే అక్కడ అంబులెన్స్ ఒకటి. సోంప సర్కిల్ దగ్గర మీకు స్టేజ్ ఏర్పాటు చేయడము, తర్వాత దానికి తగ్గట్టు మైక్ వాళ్ళకి సంబంధించింది. ఎటుపక్క మనకు ఏర్పాటు చేస్తున్నాం, వెహికల్స్ లారీలు పోవడానికి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇటుపక్క పెట్టేసి ఇటుపక్కే సరిపోతుంది మనకి ఏదైనా కానీ, అదొకటి. తర్వాత రెండు ఇప్పుడు ఆ శివ సర్కిల్ తర్వాత చిన్న చిన్న విగ్రహాలు అడుగుతున్నారు సిఐ గారు కొద్దిగా ఎగ్జామ్షన్. వారు సిఐ గారు చెప్పింది కూడా కారణం ఏంటంటే అది నేషనల్ హైవే, హైవేకి ఒక లిమిట్స్ పర్మిట్స్ ఉంటాయి కాబట్టి చెప్పడం జరిగింది. బట్ 25 సంవత్సరాలుగా దాన్ని ఘనంగా మనం చేస్తున్నాం. దాన్ని ఇబ్బంది కాకుండా మీరు కూడా రోడ్డు మీద పూర్తి రాకుండా దాని లిమిట్ ప్రకారం దాని ఇబ్బంది కాకుండా మళ్ళీ మీరు ఇటు వచ్చి వారి ఇంటి వచ్చి కాకుండా మీరు కూడా అది దాని లిమిట్ కాకుండా వస్తారు, దాని ఇబ్బంది కాకుండా గతంలో ఎట్లుంటే అట్లా చేయండి. ఈ చిన్న విగ్రహం ఏదో మావాడు చెవిలో చెప్తున్నాడు, మీ దెబ్బకు భయపడి వచ్చి ఇప్పుడే సార్ ఆ విగ్రహం పెట్టుకుంటా తీసేస్తారని చెప్పి చెప్తున్నాడు. ఆ విగ్రహం ఏదో కన్సిడర్ చేయండి, కొంత విగ్రహం పెట్టుకుంటారంటున్నారు వాళ్ళు. ఎక్కడది? రావుస్ కాలేజ్ పక్కన, అంటే రోడ్డు మధ్యలో పెట్టావా? ఎక్కడ సైడ్? ఎందుకంటే పండగ బాగుండాలా, మళ్ళీ ప్రజలకు ఇబ్బంది కావద్దు. ఏమి ఇబ్బంది లేదు. ఇంకోటి వినాయక మండలి ఇప్పుడు శివకుమార్ గారు కూడా చెప్పారు, టైం మాత్రం దయచేసి మీరు టైం దృష్టిలో పెట్టుకొని ఏదైతే నిమజ్జనం రోజు మాత్రం ఏ మాత్రం ఇబ్బంది జరగకుండా ఆ టైం కదిలిపోవాలా. ఇప్పుడు మనం ఒక నిర్ణయం చేసుకుందాం, పెద్ద విగ్రహాలు ఏదైతే ఉన్నాయో ఆ టైం కదలాలన్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఒక టైం చెప్పేస్తారు, అవి కదిలే తీరాలి. ఎందుకంటే ఆ విగ్రహాలతోటే మిగతా లేట్ అవుతాయి. మీరు ఊరేగింపులు ఆనందంగా భజనలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ టైమింగ్ వచ్చేదానికి మీరు ఇంకా ఫ్రీగా చేసుకోండి, ఒక గంట ముందు బయలుదేరండి.
ఇబ్బంది కాకుండా లాగా చేసుకొని ఈరోజు అన్ని వసతులు ఏర్పాటు చేస్తాం, అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం, మీరు అడిగిన ప్రతిదీ ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు ఉండే ప్లేస్ నుండి.
పండగ ఘనంగా చేసుకుందాం, ప్రశాంతంగా చేసుకుందాం, ఎక్కడ డిస్టర్బెన్స్ కాకుండా ఘనంగా ప్రశాంతంగా చేసుకుందాం. మారుపేరు ఏమి కావాలో ఏర్పాట్లు మీరు వదలండి, మేము చేపిస్తాం. నిమజ్జనం కావచ్చు, రూట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇప్పుడే నాకు ఎవరో వస్తే మళ్ళీ చెవిలో చెప్తున్నారు, మా వాళ్ళు కూడా నాకు దేవుడు ఎట్ట తిరిగి 5 రోజులు చేయండి, దయచేసి 5 రోజులు కుదరదు. పాత పద్ధతిలో ఏదుంటే అదే జరుగుతుంది 3 రోజులు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది, మనం చేసుకోవద్దని కాదు, మనకు మెన్ను తక్కువ. ఇప్పుడు ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వారు కూడా వాళ్ళకి డిపార్ట్మెంట్ ఒక టైమింగ్ అక్కడ అసైన్ చేసి ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ పోక తప్పదు. సో మనకు 3 రోజులు అయిపోయిన తర్వాత 3 రోజుల నుంచి ఆదోనికి వెళ్తారు, ఆదోని నుంచి కర్నూలుకి వెళ్తారు అనమాట. దాన్ని కూడా అర్థం చేసుకొని పాత పద్ధతులు ఏదుందో మనం 3 రోజులు మార్పు అయితే ఉండదు. అంతకు మించిన దాంట్లో ఏర్పాట్లలో ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి, ఇంకా ఘనంగా చేద్దాం తప్ప రోజులు పెంచడం అయితే కుదరదు. 3 రోజులు 3 రోజులే, 3 రోజులు నిమజ్జనం. ఒకటో రోజు నుంచి సాయంత్రం మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం, దాని గురించి ఎటువంటి అనుమానం లేదు, ఇబ్బంది లేదు. ఇంకా ఏమని చెప్పండి, ఇంకా మీరు నేను చెప్పిన దాన్ని కాకుండా మనకున్న ఏకైక సోర్సు రాత్రి నిమజ్జనమైన మరుసటి దినం పొద్దున్నే మళ్ళా ఆ క్రేన్స్తో మొత్తం అన్ని తీయించాలా. మీరు ఇష్టం వచ్చినట్లు అక్కడ పడేసి దాన్ని వేసేసి పోతే వీలైనంత మంది, నేను మీ అందరినీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, వినాయక మండలి మొత్తం విజ్ఞప్తి చేసేది, పర్యావరణానికి హాని కలగకుండా మట్టి విగ్రహాలు పెడితే ఎమ్మిగనూరుని గ్రీన్ ఎమ్మిగనూరుగా, గ్రీన్ బ్రహ్మాండంగా వినాయక చవితిని కూడా బ్రహ్మాండంగా మనం పండుగ చేసుకున్న వాళ్ళు అయితే వీలైనంత మట్టి విగ్రహాలకు పెట్టుకుందాం.
సార్, ఒక సబ్మిషన్ సార్.
పోగలిగితే మనకు సోమవారము మంగళవారం కూడా అది క్లీనింగ్ చేస్తా ఉండాలి కాబట్టి ఆ వాటర్ని మనం తీసుకోవడానికి స్కోప్ ఉండదు.
ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇప్పుడు నేను ఒక ప్రెస్ మీట్ కూడా పెడుతున్నా, ఫిల్టర్ గురించి ఎన్ని ఉంటారు కదా ఫోర్స్ అని చెప్తాము.
సార్.
నేను అనేది ఇప్పుడు మీరు చెప్పండి, డిజాస్టర్ ఏదైనా జరిగితే అంత ఇంతకాలం అవసరం ఏముంది?
మన దగ్గర గజ ఈతగాళ్ళు ఉన్నారు సార్. మా దగ్గర ఉంటే ఉంటారు సార్. రోప్ పెట్టి life buoy, life jackets, ropes అన్నీ ఉంటాయి సార్ మన దగ్గర. తాడు కట్టేసి అవతల ఇవతల కెనాల్ కట్టేసి మన వాళ్ళు స్టాప్ ఉంటారు
ఇప్పుడు వారు ఉంటారు, అయిపోద్ది. అలా ఉంటారు, వాళ్ళు ఉంటారు, డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు ఖచ్చితంగా.
ఉంటాం సార్, మేము ఉంటాం కంప్లీట్గా. లాస్ట్ టైం కూడా అయిపోయేంత వరకు ఉన్నాం సార్.
అవును, మీరు ఉండండి లైఫ్ జాకెట్స్ తో.